మునిసిపల్ శానిటరీ సిబ్బంది ఆరోగ్యం పట్ల మున్సిపాలిటీ అన్ని జాగ్రత్తలు తీసుకుంటుందని మునిసిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ గడ్డం శ్రీనివాస్ తెలిపారు. ఇందులో భాగంగానే ప్రతి ఆరు నెలలకు ఒకసారి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మంగళవారం మున్సిపల్ శానిటరీ సిబ్బందికి స్థానిక దేవరకొండ రోడ్లోని బహదూర్ ఖానా సెంటర్ వైద్య పరీక్షల శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ గడ్డం శ్రీనివాస్ మాట్లాడుతూ మునిసిపల్ శానిటరీ సిబ్బంది ఆరోగ్యాన్ని కాపాడే ప్రణాళికలో భాగంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, ఇందులో భాగంగానే మంగళవారం మున్సిపల్ శానిటరీ సిబ్బందికి ఉచిత వైద్య పరీక్షల శిబిరాన్ని నిర్వహించామని తెలిపారు. ప్రతిరోజు పట్టణాన్ని శుభ్రం చేస్తున్న మునిసిపల్ శానిటరీ సిబ్బంది అనారోగ్య పాలు కాకుండా మున్సిపాలిటీ చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఈ అవకాశాన్ని మున్సిపల్ శానిటరీ సిబ్బంది సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈరోజు పురపాలక సంఘం ఆధ్వర్యంలో మా యొక్క పురపాలక సిబ్బందికి అందరికీ కూడా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ వంద రోజుల ప్రణాళికలో భాగంగా ఈ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. మా యొక్క సిబ్బందికి సంవత్సరంలో రెండు సార్లు ఇలా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తుంటాము. దాంట్లో భాగంగానే ఈరోజు మా యొక్క కమిషనర్ గారు మరియు పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాంప్ నిర్వహిస్తున్నాం. సిబ్బంది అందరికీ కూడా ఆరోగ్యంలో ఎక్కడ చెత్తలో పనిచేస్తుంటారు, మురుగుల్లో పనిచేస్తుంటారు కాబట్టి వారి యొక్క ఆరోగ్యాలు ఎప్పటికప్పుడు పర్యవేక్షించడం కోసం ప్రతి ఆరు నెలలకు ఒకసారి నిర్వహిస్తున్నాం. ఈరోజు కూడా బీపీ, షుగరు, లంగ్స్, తర్వాత టీబీ ఇలాంటివన్నీ కూడా చేయిస్తున్నాం.